హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి 15 to 18 years గర్ల్స్కి లెహంగా ఎలా స్టిచ్ చేయాలనో చూద్దామండి. అది కూడా ఈ విధంగా can can వేసి మనము స్టిచ్ చేద్దామండి. ఇలా స్టిచ్ చేయడానికి క్లాత్ ఎన్ని మీటర్లు తీసుకోవాలనో, can can ఎన్ని మీటర్లు తీసుకోవాలనో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ 3 మీటర్లు అయితే ఉందండి. నేను లైనింగ్ క్లాత్ వచ్చేసి క్రేప్ తీసుకున్నాను, 2 మీటర్లు తీసుకున్నానండి నేను. ఇప్పుడు లైనింగ్ క్లాత్ను మనం పక్కన పెట్టేసేద్దామండి. మెయిన్ ఫ్యాబ్రిక్ను కట్ చేసుకుందాము. 3 మీటర్ల క్లాత్ను మొత్తం ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా వేసేసుకోండి. క్లాత్నంతా వేసుకున్న తర్వాత ఇక్కడ లెహంగా లెంత్ వచ్చేసి 40 ఇంచులు ఉందండి. ఇక్కడ బెల్ట్ పెట్టి కోసం 2 ఇంచు మైనస్ చేస్తే 38 ఇంచులు అయితే ఉంటుంది లెహంగా మొత్తం. 38 ప్లస్ ఒక హాఫ్ ఇంచు పైన తీసుకోండి, కింద అవసరం లేదు మనకి ఫోల్డింగ్ చేసుకోవడానికి. పైన ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందండి. అంటే మొత్తం 38.5 ఇంచులు అయితే మనం లెహంగా పొడవు పెట్టాలి. ఈ విధంగా అటు సైడ్ కూడా 38.5 ఇంచుకి మార్క్ వేసుకొని స్కేల్తో లైన్ వేసేసుకొని ఆ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. అది మనకి బెల్ట్ పట్టీకి యూజ్ అవుతుంది. ఇలా లైన్ వేసిన తర్వాత కట్ చేసేసుకోండి ఇది క్లాత్ను. ఇప్పుడు ఇక్కడ క్లాత్కు ఖర్చులు అనేటివి పెట్టుకోండి. మనము ప్రిల్స్ పెట్టుకోవడానికి ఈ ఖర్చు అనేది యూజ్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా క్లాత్ 4 మడతల్లో ఉంది కదా అండి. ఇక్కడ ఒక ఖర్చు పెట్టండి. అదేవిధంగా ఇటు సైడ్ కూడా ఖర్చు పెట్టేసేసుకోండి. అలాగే ఒక లైన్ వేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి 30 ఇంచులండి. దానికి ఎక్స్ట్రాగా నేను 2 ఇంచులు పెడుతున్నాను, అంటే మొత్తం 32 ఇంచులండి నడుము లూజ్ వచ్చేసి. ఇలా మనము ఒక వేస్ట్ క్లాత్ని అయితే తీసుకోండి ఫస్ట్. దాన్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. చూడండి, ఈ విధంగా సగం అంటే మనకి 32 ఇంచులు కదా అండి నడుము లూజు, అందులో సగం 16 ఇంచులు. చూడండి, ఈ విధంగా నడుము లూజు 32 ఇంచుల దాకా తీసుకున్నాను నేను. దాన్ని టేప్తో ఈ విధంగా ఫోల్డ్ చేస్తే ఒకవైపు మనకి 16 ఇంచులు అనేది వస్తుంది. ఈ విధంగా 16 ఇంచులకి మార్క్ వేసేసుకొని ఒక క్లాత్ని అయితే తీసేసుకోండి ఫస్ట్. తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ క్లాత్ ఒక ఫోల్డ్లో ఉంది కదా అండి, తర్వాత ఇంకో ఫోల్డ్ చేసేసుకోండి. అప్పుడు 4 ఫోల్డ్ అవుతుందండి. ఇక్కడ ఖర్చు అనేది పెట్టుకోండి. మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా ఖర్చు పెట్టుకున్నాం కదా అండి, అదేవిధంగా వీటికి కూడా ఈ విధంగా ఖర్చులు అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా ఖర్చులు అనేటివి పెట్టుకోవడం వలన మెయిన్ ఫ్యాబ్రిక్కి ప్రిల్స్ అనేటివి కరెక్ట్గా పెట్టుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, కరెక్ట్గా వస్తుంది ప్రిల్స్ అనేటివి. తర్వాత చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి షేడ్ అయింది కదా అండి, ఈ క్లాత్ మనం కట్ చేసేసుకోవాలండి ఈ విధంగా.
తర్వాత ఇక్కడ చూడండి, మనము మెయిన్ ఫ్యాబ్రిక్కి ప్రిల్స్ అనేటివి ఎలా పెడతామో చూడండి. ఇది వచ్చేసి పైన మనం నడుము లూజు కరెక్ట్గా తీసేసుకొని ఖర్చులు అనేటివి పెట్టుకున్నాం కదా అండి, అది పైన క్లాత్. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మనము ఖర్చులు అనేటివి పెట్టుకున్నాము. ఈ ఖర్చు ఆ ఖర్చు పెట్టుకొని మధ్యలో ప్రిల్స్ అనేటివి పెట్టేసేసేయాలండి. ఆ క్లాత్కు జాయిన్ చేసేసేయండి ఒకటేసారి. చూడండి, ఈ విధంగా ఫస్ట్లో ఒక 1.5 ఇంచు దాకా వదిలేసేసి అక్కడి నుంచి ప్రిల్స్ పెట్టడం స్టార్ట్ చేసేసేయండి. ఖర్చు చూసుకుంటూ మనము ప్రిల్స్ పెడితే కనుక కరెక్ట్గా వస్తుందండి నడుము లూజుకు ప్రిల్స్ అనేటివి. చూడండి, ఇక్కడ ఖర్చు అక్కడ ఖర్చు రెండు ఒకే చోటే ఉండేటట్టుగా చూసుకోండి. ఈ విధంగా మనము ఒక క్లాత్ని తీసుకొని మనము నడుము లూజు కరెక్ట్గా మార్క్ వేసేసేసుకొని ప్రిల్స్ పెట్టుకుంటే కనుక మనకు క్లాత్ అనేది హెచ్చు తగ్గులు రాకోకుండా ప్రిల్స్ కరెక్ట్గా సరిపోతాయండి. ఈ విధంగా మార్క్ వేసేసుకొని మనము ప్రిల్స్ పెట్టుకుంటే కనుక ఎక్కడి వరకు ఖర్చు ఉందో అక్కడి వరకు చూసుకొని ప్రిల్స్ అనేటివి పెట్టేసుకోండి. ఇలా అంతా స్టిచ్ చేసిన తర్వాత పైన ఆ క్లాత్ ఉంది కదా అండి, ఆ క్లాత్ను కట్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా నేను కట్ చేసేసానండి. ఇప్పుడు మనము లైనింగ్ క్లాత్ను జాయిన్ చేసేద్దామండి. చూడండి, ఈ విధంగా క్రేప్ కదా అండి మనం తీసుకుంది. ఈ క్లాత్నంతా ఫోల్డ్ చేసేసుకొని ఇలా వేసేసుకోండి. తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మనం వచ్చేసి 38.5 ఇంచు తీసుకున్నాం కదా అండి, అంతే పొడవు ఈ లైనింగ్ క్లాత్ కూడా పెట్టేసేసుకోండి 38.5 ఇంచుకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఈ విధంగా లైన్ వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కనుక కట్ చేసేసుకోండి ఈ విధంగా. తర్వాత కింద ఒక 1 ఇంచ్ దాకా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ను ప్రిల్స్ పెట్టుకోకుండా కట్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా 4 ఫోల్డ్లు వచ్చే విధంగా ఫోల్డ్ చేసేసుకోండి క్లాత్నంతా. ఇది వచ్చేసి ఒక ఫోల్డ్, ఇంకో ఫోల్డ్, ఇంకో ఫోల్డ్ చేస్తే కనుక అప్పుడు క్లాత్ అనేది 4 మడతలు వచ్చేస్తాయి కదా అండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి క్లాత్నంతా. చూడండి, ఈ విధంగా 1 2 3 4, 4 మడతలు వచ్చేసాయి కదండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా ఇదే విధంగా 4 మడతలు వచ్చే విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని లైనింగ్ క్లాత్ పైన పెట్టేసుకోండి. ఇలా ఎక్కడి వరకు వచ్చిందో చూసుకొని మార్క్ వేసేసుకోండి. ఈ విధంగా మార్క్ వేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచి తీసుకోండి, ఎందుకంటే మనము జాయింట్ చేసుకోవాలండి లైనింగ్ క్లాత్ను, అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది కావాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్కి మార్క్ వేసిన తర్వాత ఆ హాఫ్ ఇంచ్ నుంచి కింద క్లాత్ ఉంది కదా అండి, అక్కడి వరకు లైన్ వేసేసుకోండి. లైన్ వేసేసుకొని కట్ చేసేసుకోండి క్లాత్నంతా.
ఇలా కట్ చేసిన తర్వాత ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్కి ఒకవైపు స్టిచ్ చేసేసేయండి క్లాత్ను. తర్వాత దానికి అటాచ్ చేసేసేయండి ఆ క్లాత్నంతా. చూడండి, ఈ విధంగా నేను జాయిన్ చేసేసానండి లైనింగ్ క్లాత్ను. జాయిన్ చేసిన తర్వాత మనకి ఎక్స్ట్రాగా కొంచెం క్లాత్ అనేది వస్తే కనుక మనము ఆ క్లాత్ను కొంచెం కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. మీకు కావాలి అంటే లైట్గా ఒక చిన్న ప్రిల్ పెట్టుకున్నా సరిపోతుంది. నేను ఇప్పుడు కట్ చేసేసానండి ఈ క్లాత్ను. ఇప్పుడు మనము can can join చేసేద్దామండి. ఈ can can join చేయడానికి మనకి can can వచ్చేసి 1 మీటర్ అయితే కావాలండి. ఈ విధంగా ఇంకా కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, నేనైతే ఇప్పుడు 1 మీటర్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసేసుకొని ఆ క్యాన్ క్యాన్ను కట్ చేసేసుకోండి ఫస్ట్. ఇలా సగానికి కట్ చేసిన తర్వాత ఇంకో సగానికి ఫోల్డ్ చేసేసేయండి క్యాన్ క్యాన్ను. ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని తర్వాత కట్ చేసేసేయండి ఆ సగాన్ని కూడా. ఇలా కట్ చేసేస్తే కనుక మనకి can can అనేది పొడవు ఎక్కువ వస్తుందండి. చూడండి, ఈ విధంగా మనకి can can వచ్చేసి చాలా పొడవు వచ్చింది చూసారా. 1 మీటర్తోనే మనము ఈ విధంగా కట్ చేసుకుంటే కనుక మనకి can can పొడవు ఎక్కువ వస్తుందండి. తర్వాత వీటినన్నిటిని జాయిన్ చేసేసేయండి. ఇలా జాయిన్ చేసిన తర్వాత కింద కూడా ఒక ఫోల్డ్ అయితే చేసి స్టిచ్ చేసేసేయండి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు మనము ప్రిల్స్ ఎలా పెట్టాలి అంటే సేమ్ మనము మెయిన్ ఫ్యాబ్రిక్ను ఏ విధంగా అయితే 4 ఫోల్డ్ చేసామో అదే విధంగా ఈ క్యాన్ క్యాన్ను కూడా ఫోల్డ్ చేయండి. ఈ విధంగా 4 ఫోల్డ్లు వచ్చే విధంగా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని మార్క్ అనేది పెట్టుకోండి. ఈ విధంగా ఎక్కడైతే వచ్చిందో అక్కడ వరకు మార్క్ అనేది పెట్టుకోండి. తర్వాత ఈ క్యాన్ క్యాన్ను ఎలా జాయిన్ చేయాలంటే can can first పొడవు చూసుకోండి. నాకు ఇక్కడ 9 ఇంచు అయితే ఉందండి can can పొడవు. దానికి పైకి ఒక 1 ఇంచుకి మార్క్ వేసేసుకోండి, ఎందుకంటే కిందికి కనపరావద్దండి మనకి can can వచ్చేసి. సో అందుకు నేను వచ్చేసి ఒక 1 ఇంచి పైకి పెట్టుకొని మొత్తం 10 ఇంచుకి మార్క్ వేస్తున్నానండి. ఈ విధంగా వేస్తే కనుక మనము can can కరెక్ట్గా పెట్టచ్చండి ఈ లైన్ పైనే, లేదు అంటే హెచ్చు తగ్గులు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఈ విధంగా లైన్ వేసేసుకొని తర్వాత సేమ్ ఇదే విధంగా లైనింగ్ క్లాత్ను కూడా ఫోల్డ్ చేసేసుకొని 4 ఫోల్డ్లు వచ్చే విధంగా ఫోల్డ్ చేసేసుకొని మార్క్ వేసేసుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకోవడం వలన మనము ప్రిల్స్ అనేటివి కరెక్ట్గా పెట్టుకోవచ్చండి.
ఇలా మార్క్ వేసిన తర్వాత చూడండి, ఇప్పుడు can can వచ్చేసి ఫస్ట్ ఒక 1 ఇంచ్ దాకా వదిలేసేసుకొని అక్కడి నుంచి ప్రిల్స్ అనేటివి పెట్టుకోండి. మనము మార్కింగ్ వేసుకున్నాం కదా అండి, ఫస్ట్ మార్క్ చూసుకోండి. Can can first mark, అలాగే లైనింగ్ క్లాత్ ఫస్ట్ మార్క్ చూసుకొని ప్రిల్స్ అనేటివి పెట్టుకోండి. అప్పుడు మనకు కరెక్ట్గా వస్తుందండి. చూడండి, ఈ విధంగా మనము లైన్ పైనే క్యాన్కి ప్రిల్స్ అనేటివి పెట్టుకుంటే కనుక హెచ్చు తగ్గులు రాకోకుండా కరెక్ట్గా వస్తాయండి. లేదు అంటే ఒకవైపు కిందికి అనేది జారిపోయి ఉంటుందండి మనకి. ఈ విధంగా మొత్తం అంతా నేను క్యాన్ను లైనింగ్కి జాయిన్ చేసేసానండి, ఇలా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టి. ఇప్పుడు మనము లైనింగ్ క్లాత్ జాయిన్ చేద్దామండి. దీనికి లైనింగ్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలంటే, ముందు మనము క్రేప్ కట్ చేసుకున్నాం కదా అండి, అదే విధంగా దీన్ని కూడా కట్ చేసుకోండి. నడుము లూజుని బట్టి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ఒకవైపు ఒక హాఫ్ ఇంచుకి స్టిచ్ చేసేసేయండి. తర్వాత మెయిన్ క్లాత్కు లైనింగ్ను అంతా జాయిన్ చేసేసేయండి. చూడండి, ఎక్స్ట్రాగా కొంచెం క్లాత్ అనేది వచ్చింది కదా, దాన్ని ఈ విధంగా ఒక ప్రిల్ అనేది పెట్టుకొని స్టిచ్ చేస్తే కనుక మనకి సరిపోతుందండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత అటువైపు ఇటువైపు ఒక 6 ఇంచు దాకా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసేయండి. ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ మనము జిప్ అనేది వేయాలండి. అందుకోసము ఒక 5 ఇంచు వరకు మార్క్ వేసేసుకొని అక్కడి నుంచి మనము స్టిచ్చింగ్ చేయాలి. అది ఎలా అంటే, లైనింగ్ క్లాత్ను అలాగే క్రేప్ను అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ను సపరేట్ సపరేట్గా మనము జాయిన్ చేసేసేయాలండి సైడ్ అంతా. తర్వాత ఇక్కడ 5 ఇంచు వరకు మనము ఒక జిప్ని అయితే వేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా 5 ఇంచు వరకు మార్క్ వేసాం కదా, అక్కడి వరకు చూసుకొని జిప్ను వేసేసేయండి. చూడండి, ఈ విధంగా నేను జిప్ అయితే వేసేసానండి. ఇలా మనకు జిప్ అనేది సైడ్లో రెడీ అయిపోతుంది. తర్వాత ఇక్కడ మనము బెల్ట్ పట్టీని జాయిన్ చేసేద్దామండి. ఈ క్లాత్ వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్లో కట్ చేసుకునేటప్పుడు కొంచెం క్లాత్ మిగిలింది కదా అండి, అది ఈ విధంగా రెడీ చేసేసాను ఇలా. తర్వాత ఈ విధంగా ఒక ఫోల్డ్ అయితే చేసేసుకోండి. ఫోల్డ్ చేసిన తర్వాత మనము ప్రిల్స్ పెట్టుకున్నాం కదా అండి, ఆ క్లాత్ను నడుము లూజును చెక్ చేసేసుకోండి. ఇలా చెక్ చేసిన తర్వాత ఎక్స్ట్రాగా కొంచెం క్లాత్ అనేది తీసుకోండి. మనకి ఫోల్డింగ్ కోసం కావాలి కాబట్టి ఎక్స్ట్రాగా క్లాత్ అనేది తీసుకోండి. తర్వాత బెల్ట్ పట్టి వచ్చేసి ఒక 5 ఇంచి తీసుకోండి, సరిపోతుంది మనకి. ఈ విధంగా 5 ఇంచుకి మార్క్ వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేసుకోండి.
ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు జాయింట్ చేసేద్దామండి మెయిన్ ఫ్యాబ్రిక్. చూడండి, ఈ విధంగా ఒక సైడ్ నేను ఫోల్డ్ చేసేసాను. తర్వాత ఈ విధంగా పైన పెట్టేసుకోండి. ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా బెల్ట్ పట్టీని పెట్టేసుకొని ఒక స్టిచ్ చేసేసేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత లాస్ట్లో క్లాత్ వచ్చేసి ఫోల్డింగ్కి ఉన్నించుకొని మిగతాదంతా కట్ చేసేసుకోండి. క్లాత్నంతా ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ చేసేసేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత చూడండి, మనము లాస్ట్లో ఫోల్డ్ చేసాం కదండి, దానిపైన కూడా ఒక స్టిచ్ అనేది చేసేసేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు బెల్ట్ పట్టీని ఫోల్డ్ చేసేద్దామండి. ఇలా ఫోల్డ్ చేసి దానిపైనే స్టిచ్ చేసేసేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఒక కుట్టు అనేది పైన కూడా వేసేసేయండి. అప్పుడు స్ట్రాంగ్గా ఉంటుంది మనకి. చూడండి, ఈ విధంగా పైన కూడా ఒక కుట్టు అనేది వేయండి. చూడండి, ఈ విధంగా మనకి లెహంగా అనేది రెడీ అయిపోతుందండి. ఇది వచ్చేసి 15 to 18 years పిల్లలకైతే కనుక ఈ లెహంగా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అలాగే మనం నడుము దగ్గర ఒక డోరీ వేసుకున్నాము అంటే కనుక అప్పుడు కంప్లీట్గా లెహంగా అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మనము లోపల can can వేసుకొని స్టిచ్ చేస్తే కనుక పిల్లలకి పర్ఫెక్ట్గా లెహంగా అనేది బుట్టలాగా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching this video.